ఉంటావమ్మా నువ్వు? ఏసీ రిమోట్ని అట్లా కొడతారా? ఏంటది? ఏసీయా? ఏసీ రిమోట్ని అట్లా కొడతారా మరి? నువ్వు దాన్ని పగలగొడితే మనకి ఏసీ ఎట్లా మరి చెప్పు. వద్దా నీకు ఏసీ? వద్దా? ఏసీ కావాలా ఫ్యాన్ కావాలా చెప్పు. అరే అట్లా కొడతారా మమ్మీ? అరే దెబ్బలు తింటావు నువ్వు. ఈ టైం వరకు పడుకోకుండా ఏంటిది? నేను ఎప్పుడు పడుకోవాలి చెప్పు. ఇటు చూడు, హలో, టైం ఎంత అవుతుంది? హలో అంటే హలో అంటావా? అది రిమోట్ అమ్మా. ఇటు చూడు చింతల్లి. ఒరేయ్ బాబా అబ్బా అబ్బా, ఎట్లా అమ్మా బా, ఎట్లా అమ్మా ఈ చింతల్లితో? ఈ టైం 12 అవుతుంది. ఈ టైం వరకు పడుకోకుండా ఉంటే ఎట్లమ్మా? నేను ఎప్పుడు పడుకోవాలి? మళ్ళీ పొద్దున్నే లేవాలి. నువ్వేమైనా లేస్తావు? నీకేమంత కష్టం వచ్చింది? అయ్యా అబ్బా, ఎందుకు అబ్బా అబ్బా? ఉంటావా పడుకోవా చెప్పు. అయ్యో అయ్యో అయ్యో, ఏందా సౌండ్? నువ్వు పడుకో, నన్ను పడుకోనియో. పొద్దున్న దాకా 10 వరకు పడుకుంటావు, నేను పడుకోనా మరి? పడుకోమా, చింతల్లి బచ్చుకుంటుందంట. ప్లీజ్ ఎవరు డిస్టర్బ్ చేయొద్దు చింతల్లిని. జోజో చిన్నారి. ఏంటి కవ్వా? కవ్వ ఎక్కడుంది? ఆవు ఏది? ఆవు ఆవు అంటే కవ్వు అంటావు. ఆవు చెప్పు. ఆవు దో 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 ఎక్కడుందమ్మా ఆవు? పోయిందా? ఎక్కడ? అక్కడనా? కుక్క పిల్ల ఏది? కుక్క అక్కడనా? అది కూడా అక్కడేనా? మరి ఇంకేంటి పిల్లి ఏది? క్యాట్. కుక్క పిల్ల ఎట్లా అరుస్తుంది? ఈ అంటదా? మరి ఆవు? ఆవు ఎట్లా అరుస్తుంది? ఈ అంటదా? మరి యువాన్ష్ బావ ఎట్లా ఏడుస్తాడు? యువాన్ష్ బావ ఎట్లా ఏడుస్తాడు? ఈ అంటాడా? మరి నాన్న ఎట్లా పడుకుంటాడు? నాన్న హలో, నాన్నకు ఫోన్ చేసి అడుగుతావా? అడుగు మరి, హలో చెప్పు. నాన్నకు ఫోన్ చేయి. హలో, ఫోన్ చేయి. మరి రంగా బండి ఎట్లా నడుపుతాడు రంగా? బీ. మరి డాడీ? నాన్న కూడా బీ అంటాడా? ఈ. మరి తాతయ్య? తాతయ్య, తాతయ్య ఎట్లా బండి నడుపుతాడు చెప్పు. బీ అంటాడా? మరి మావయ్య, మావయ్య ఏడి? మావయ్య ఏడి? ఫోన్ చేయి మావయ్యకి. మావయ్య ఫోన్ చేయి. మావయ్య ఫోన్ అంటే. బాబు ఏడి బాబు? హలో బాబు, మాట్లాడు. బాబు ఎక్కడున్నావు? బాబా, బాబు ఏం చేస్తున్నావు బాబు? అడుగు. బాబు, బాబు, బాబు. బనానా, బనానాని బయ్యా అంటారా? బయ్యా కాదు, బనానా, అరటిపండు చెప్పు. అరటిపండు. అతిథి కాదు. మరి బావ ఏడి? బావకు ఫోన్ చేయి. బావకు, బావా హలో. హలో ఎవరంటారు? హలో బాబాయ్. రంగాకు ఫోన్ చేస్తున్నావా? గా. రంగా. ఎవరు? బయానా? భయ్యా కాదు, బనానా చెప్పు. బనానా. ఆ? ఒకసారి హాయ్ చెప్పవా? హాయ్ చెప్పవా? అయ్యమ్మో. అయ్యో, నన్ను ఎందుకు కొడుతున్నావు బంగారు? నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు? అరే అరే, అసలుకి భయం ఉందా? హలో చెప్పు ఒకసారి. ఆంటీ, ఆంటీ ఏది? అక్కకంట ఫోన్ చేయి. అన్విక, అన్విక అక్కకంట ఫోన్ చేయి మమ్మీ. హలో, అన్విక, అన్విక, హలో, హలో.
బాయ్ చెప్పేసి ఇంకా గుడ్ నైట్ చెప్పు. ఇప్పుడు నేను బజ్జి ఉంటున్నా, ఎవరు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పు. ఒకసారి చెప్పు ప్లీజ్. ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, బాయ్ చెప్పు. బాబాయ్. నిద్ర వస్తుందా ఎప్పుడైనా? బజ్జి ఉంటావా? మమ్మీ బజ్జుకోవాలా ఇప్పుడు? ఏంటి, పడుకుంటావా పడుకోవా చెప్పుమా. సరే బాయ్ మరి, గుడ్ నైట్. గుడ్ నైట్ చెప్పు. Good night. Guy కాదు, గుడ్ నైట్. ఒక్కసారి చెప్పు ప్లీజ్.